మన జీవితంలో కొన్ని విషయాలను పాటిస్తేనే పనిలో విజయం సాధించగలమని చాణక్యుడు చెప్పాడు. ఆచార్య చాణక్యుడు తన చాణక్య నీతిలో ఒక వ్యక్తి జీవితానికి సంబంధించిన అనేక విషయాలను పేర్కొన్నాడు. చాణక్య నీతిలో జీవితంలో ఉపయోగపడే చాలా విషయాలు చెప్పాడు చాణక్యుడు. దీన్ని అనుసరించడం ద్వారా జీవితంలోని అనేక సమస్యలను పరిష్కరించుకోవచ్చు. చాణక్య నీతిలో ఏ పని ఎప్పుడు చేయాలి లేదా ఎంత మందితో చేయాలి అని ప్రస్తావించాడు. వీటిని మన జీవితంలో పాటిస్తే పనిలో సులువుగా విజయం సాధించవచ్చు. చాణక్యుడు ప్రకారం ఒక వ్యక్తి ఎప్పుడూ నాలుగు మందితో ప్రయాణించాలి. మీరు ఒంటరిగా ప్రయాణిస్తే మీరు ఎక్కువ రిస్క్ తీసుకోవలసి ఉంటుంది. ఇంకా చెప్పాలంటే ఇద్దరు వ్యక్తుల వల్ల ఏ సమస్య పరిష్కారం కాదు. యాత్రలో కనీసం నాలుగు మంది ఉంటే వారు ఒకరికొకరు మద్దతు ఇస్తారని చాణక్యుడు చెప్పాడు. చాణక్యుడు ప్రకారం ఇద్దరు కలిసి కూర్చుని చదవాలి. ఎందుకంటే చాలా మంది ఒకే చోట కూర్చుని చదువుకోవడం వల్ల పరధ్యానం ఏర్పడుతుంది. ఈ పరిస్థితిలో మీరు సరిగ్గా చదువుకోలేరు. అదే సమయంలో ఇద్దరు మాత్రమే కలిసి చదువుకున్నప్పుడు ఏదైనా సబ్జెక్టులో సమస్యలుంటే ఒకరికొకరు సహాయం చేసుకోవచ్చు. ఆచార్య చాణక్యుడు ప్రకారం తపస్సు ఎల్లప్పుడూ ఒంటరిగా చేయాలి. ఎందుకంటే మీరు ఇతరులతో చేస్తే మీరు పరధ్యానంలో పడవచ్చు. ఎప్పుడూ ఒంటరిగా తపస్సు చేయండి. ఇలా చేయడం వల్ల తపస్సు సక్రమంగా పూర్తయి అప్పుడే లక్ష్యాన్ని చేరుకోగలుగుతారు. మీరు వినోద కార్యక్రమానికి వెళుతున్నట్లయితే కనీసం ముగ్గురు వ్యక్తులతో వెళ్ళాలి. ఆచార్య చాణక్య ప్రకారం వినోదం మూడు మంది కంటే ఎక్కువ ఉండాలి. ముగ్గురి కంటే తక్కువ మందితో సరదాగా బయటకు వెళితే పూర్తి ఆనందాన్ని పొందలేమని చాణక్యుడు చెప్పాడు. ఆచార్య చాణక్యుడు ప్రకారం అతి విశ్వాసంతో ఒంటరిగా యుద్ధం చేయకూడదు. ఎందుకంటే యుద్ధంలో మీ పక్షాన ఎంతమంది ఉన్నారనేది ముఖ్యం. మీరు ఎంత ఎక్కువ మంది వ్యక్తులతో భాగస్వామి అవుతారో మీ విజయావకాశాలు అంత ఎక్కువగా ఉంటాయి. యుద్ధానికి వెళ్ళేటప్పుడు మీరు ఎక్కువ మంది సహాయకులు, స్నేహితులను మీతో తీసుకెళ్ళాలి.